అరే సునీల్, నువ్వు నాకు హెల్ప్ చేసి పెట్టాలరా. సరళని ప్రేమిస్తున్నట్టు చెప్పాలరా.
ఎందుకు చెప్పాలా? నేను ప్రేమిస్తా కదా.
నువ్వు ప్రేమిస్తున్నట్టు కాదురా, నేను ప్రేమిస్తున్నట్టు తనకు చెప్పి మా ఇద్దరి మధ్య కనెక్షన్ కలపాలి.
నిజమా?
ఆ ఎంత డబ్బు కావాల్సినా ఇస్తాను రా.
ఛీ, యాదవ జన్మ. ఇప్పుడు దాకా సర్వర్ గా, స్వీపర్ గా, వెయిటర్ గా, బట్లర్ గా అన్ని రకాలుగానే వాడేసావు. ఫైనల్ గా బోకర్ గా కూడా వాడేద్దాం డిసైడ్ అయ్యావు అనమాట.
కాదురా Sunil, please నా మాట.
Hi Brahmaji, good morning.
Hi sir, what is late?
Just shopping. చాలా కష్టపడి వెతికితే కానీ దొరకలేదు రాఖీ.
బాబు, ఇంత సౌండ్ వచ్చిందేంటి? మామ కష్టాలు వచ్చినప్పుడే మనిషి ధైర్యంగా పారిపోవాలదా.
ఏమైంది?
టైం రివర్స్ అయింది, రాకీ రాయిలా తేలింది.
నిజమే సునీల్, ఇన్నాళ్లు నాకు బ్రదర్ లేడని బాధపడ్డాను. అయినా ఇప్పుడు నాకు మంచి మనిషి దొరికాడు. అందుకే రాఖీ కట్టాలని వచ్చాను.
ఇంకొకసారి ఆలోచించండి.
What Brahmaji, what Sunil is telling?
నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, అంత బ్లర్.
అయ్యో, నేను రాఖీ కట్టితే నేను వచ్చిన పని అయిపోతుంది కదా.
నేను బాత్రూమ్కి వెళ్ళొస్తాను.
ఆగండి, కట్టిన తర్వాత వెళ్ళొచ్చు.
కట్టిన తర్వాత ఆయన వెళ్ళాడు, నేనే తీసుకెళ్ళాలి.
జస్ట్ వన్ మినిట్, చెయ్యి ఇలా ఇవ్వు.
సారీ మావా.
ఆహా, ఆయన చెయ్యి కాదు, నీ చెయ్యి చూపించు.
రే నీకు అక్కరా?
అవును సునీల్, నువ్వు పరిచయం అయ్యాక నాకు తమ్ముడు లేని లోటే తెలియడం లేదు.
Thanks అక్క. మావా నువ్వు నాకు బావా.
అమ్మయ్యా, నీకు రాఖీ కట్టితే నా ప్రాణానికి హాయిగా ఉంది.
నీకేంటి ఇక్కడ ఇంకో ప్రాణానికి ఇంకా హాయిగా ఉంది. చెప్పక్క, ఈ తమ్ముడు నీకోసం ఏం చేయాలి?
తమ్ముడు, ఈ వయసులో నాకు తోడు కావాలనిపించింది. అయినా నా మనసుకు నచ్చిన మనిషికి ఆ మాట చెప్పలేకపోతున్నాను.
నాది కూడా సేమ్ ఫీలింగ్.
ఆయన ఎదురుపడ్డప్పుడు ధైర్యంగా చెప్పాలనిపిస్తుంది.
ఆహా,
చీ కొడుతుందో సిగ్గుపడుతుందో నన్న డైలమా. వెళ్ళి వెళ్ళి
ఆయన ఎలా ఫీల్ అవుతారోనని నాకు టెన్షన్గా ఉంది.
ఆహా.
ఎలా చెప్పను?
నా మనసు ఎలా విప్పాలి?
ముసలోళ్ళకి దసరా పండగని మధ్యలో నన్ను ఎందుకు ఉయ్యాలు ఊపుతున్నారు? మీరు మీరు డైరెక్ట్ గా మాట్లాడుకోండి. నాకేంటి టెన్షన్?
సరళ,
బ్రహ్మాజీ,
అర్థమైందా?
పూర్తిగా అర్థమైంది.
ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది మావా. బళ్ళు కొంచెం లేట్ అయినా ఒకే ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఆగినాయి. రేపు మీ ఇద్దరికి పెళ్ళయి పిల్లలు పుట్టి ఆమామా తాతయ్య అని మిమ్మల్ని పిలుస్తా ఉంటే వినాలని ఆశగా ఉంది.
షటా. అమ్మమ్మేంట్రా? అయినా లవర్స్ మధ్య నువ్వెందుకురా? నువ్వు వెళ్ళి మా పెళ్లి పిల్లలు చూసుకో, వెళ్ళు.
ఓకే, తొందరగా వచ్చేయండి. లేట్ అయితే ఫస్ట్ నైట్ పనికిరారు, బెడ్ రెస్ట్ గా. బాయ్ అక్క.